అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. మన యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మా తోటలో అయితే ఇక్కడ పనస చెట్టు ఒకటి పెట్టినాము ఫస్ట్ స్టార్టింగ్లో, చాలా రోజులే. దానికి బాగానే కాసింది, 10 కాయలు దాకా పనసకాయలు. ఆల్రెడీ 2-3 కాయలు తినేసినాం, కోసినాం. ఇట్లా పెద్దగా అయింది, కాయ తయారైపోయింది, కోసేయచ్చు. ఇంకా కాయ తయారైంది, కోసేయచ్చు. ఇది ఇట్లా రెండు టచ్ అయిన తర్వాత కొంచెం పురుగులాగా తగులుతుంది. ఇక్కడ మచ్చ వచ్చింది, పురుగులాగా తగులుతుంది. కాయ కోసేస్తాం. ఇక చెట్టు ఏడకెళ్ళి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు ఎన్నాళ్ళ క్రితం పెట్టినాం, ఇది ఏంటనేది, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది పూర్తి వీడియో నేను ఫుల్ వీడియోలో మాట్లాడతా, చెప్తా. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్.